గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను బయటికి తీసుకురావడానికి ఓవైపు కేటీ రామారావు, మరోవైపు హరీష్ రావు ఇద్దరు కూడా ఢిల్లీలో కీలకమైనటువంటి భారతీయ జనతా పార్టీ నేతలతో మంతనాలు జరుపుతున్నారనేటటువంటి క్లియర్ కట్ సోషల్ మీడియాలో చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. చాలా మంది రాజకీయ విశ్లేషకులు కూడా కవితకు సంబంధించినటువంటి టాపిక్ పైన మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్. కవిత అరెస్ట్ అయి జైలుకు పోయి దాదాపు వంద రోజులు పూర్తయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఆమె కింగ్ క్వీన్ గా ఉన్నటువంటి పరిస్థితి, ఆమె కీలక పాత్ర పోషించింది. సుమారు కవిత ఏడు వందల యాభై కోట్లకు సంబంధించినటువంటి స్కామ్ లో పాల్పడ్డది. వంద కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీకి కవిత క్యాష్ రూపంలో వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చింది అనేటటువంటి చర్చ కూడా పూర్తి స్థాయిలో వినబడ్డది. తర్వాత ఎమ్మెల్సీ కవిత ఢిల్లీలో ఉన్నటువంటి ఒబెరాయ్ హోటల్లో సౌత్ గ్రూప్ ని ఫామ్ చేసి సౌత్ గ్రూప్ తోటి సమీర్ మహేంద్రు అనేటటువంటి వ్యక్తి కానివ్వండి, సుకేష్ చంద్ర కానివ్వండి, వీళ్ళందరితో డిస్కస్ చేసి కవిత మనీ లాండరింగ్ కి పాల్పడ్డది, మనీ లాండరింగ్ కి పాల్పడ్డది అనేటటువంటి చర్చలు కూడా పూర్తి స్థాయిలో వినబడ్డాయి. తర్వాత కవితకు సంబంధించినటువంటి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, కవితకు సంబంధించిన లాకర్లు కూడా పూర్తి స్థాయిలో ఓపెన్ చేసి చెక్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. కవితను సుమారు యాభై రోజులు విచారణ చేసినటువంటి పరిస్థితి. యాభై రోజులలో ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, ఓవైపు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు పూర్తి స్థాయిలో ఆమెను ప్రశ్నల వర్షం కురిపించినటువంటి సిచ్యువేషన్. కొన్ని ప్రశ్నలలో కవిత అడ్డంగా దొరికిపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. ఎస్, ఢిల్లీ లిక్కర్ స్కామ్ చేసినాము, వంద శాతం ఒబెరాయ్ హోటల్లో కీలకమైనటువంటి పాత్ర కవిత పోషించిందంటూ ఓవైపు కవితకు సంబంధించిన ఎవరైతే అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి అరుణ్ రామచంద్ర పిల్లై కానివ్వండి, అరబిందో ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి ఎండి శరత్ చంద్రారెడ్డి కూడా చాలా క్లియర్ కట్ గా కవిత చెప్తేనే చేసినాం, మాకేం సంబంధం లేదు, కవిత ఎవరికి డబ్బులు ఇవ్వమంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చినాం, కవిత ఎవరికి ఇన్ని డబ్బులు ఇచ్చినామని లేకపోతే ఎవరికైనా డాక్యుమెంట్స్ ఇచ్చినామంటే అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చినాము, కవిత వీళ్ళ ఫోన్లు లేపమంటే ఫోన్లు లేపినాము, కవిత వాళ్ళకి ఇది చేయమంటే కవిత వాళ్ళకి అది చేయమంటే కవిత ఏది చెప్తే అది చేసినాం తప్ప మాకు ఎలాంటి సంబంధం లేదంటూ కూడా ఓవైపు సౌత్ గ్రూప్కి సంబంధించిన కీలక నేతలు ఒప్పుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. గతంలోనే కవితకు సంబంధించినటువంటి పేరు దినేష్ అరోరాకు సంబంధించి కానివ్వండి, లేకపోతే అరుణ్ అరోరాకు సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళ ఛార్జ్ షీట్లో కూడా వచ్చినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తాం. అంతేందుకు అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో కూడా కవిత పేరు పొందుపరిచినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. అంటే ఢిల్లీ ప్రభుత్వానికి సంబంధించిన విషయంలో కవిత కీలక పాత్ర పోషించింది. ఏది? లిక్కర్ పాలసీకి సంబంధించిన విషయంలో. అసలు ఢిల్లీ ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రి ఆ ఎవరైతే ఉన్నాడో ఆయనకి ఎవరికి కూడా కవితకు సంబంధించిన కవితకు వచ్చినటువంటి ఆలోచన వాళ్ళు ఎవరికి కూడా రాలేదట. ఎట్లా? ఏది? ఈ లిక్కర్ పాలసీని రూపొందించాలి, చిన్న చిన్న మద్యం షాపులను తీసేసి పెద్ద పెద్ద దుకాణాలు పెట్టాలా, ఆ పెద్ద పెద్ద దుకాణాలకు ఇంగ్లీష్లో టైటిల్ ఇచ్చి మంచి పేర్లు పెట్టి ఆ లిక్కర్ మార్ట్ లెక్క రూపొందించి సుమారు ఇరవై ఏడు రిటైల్ జోన్లు పెట్టి ఆ ఇరవై ఏడు రిటైల్ జోన్లలో ట్వంటీ ఫోర్ అవర్స్ మద్యం పెట్టి సో దానికి మళ్ళీ ఏది డెలివరీకి సంబంధించినటువంటి యాప్లు పెట్టాలనేటటువంటి ఆలోచన పూర్తి స్థాయిలో ఢిల్లీ ఒబెరాయ్ హోటల్లో కవిత రచించినటువంటి కోణమట. ఇంకోటి ఏంది, ఆ లిక్కర్ మార్ట్లకు సంబంధించినటువంటి లిక్కర్ బుకింగ్ యాప్ కూడా కవితకు సంబంధించిన ఒక కీలకమైనటువంటి వ్యక్తి ఆ యాప్ని డిజైన్ చేసిన అనేటటువంటి కొంత చర్చలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. తర్వాత కవిత లిక్కర్ పాలసీని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలా, అంటే ఈ లిక్కర్కి సంబంధించిన విషయంలో ఎట్లా ముందుకు పోవాలా, అంటే గోవా నుండి లిక్కర్ ఎట్లా తయారు చేయించుకోవాలా, లేకపోతే కవితకు సంబంధించిన ఏడు రిటైల్ జోన్లలో ఐదు లిక్కర్ మార్ట్లు, రెండు మద్యం తయారీకి సంబంధించిన ఇండో స్పిరిట్ కంపెనీలు, సమీర్ మహేంద్రు అని ఉంటాడు, ఆ ఇండో స్పిరిట్ కంపెనీకి సంబంధించిన డైరెక్టర్గా వ్యవహరిస్తా ఉన్నాడు. సుమారు పదిహేను కంపెనీలు ఉన్నాయి. దాంట్లో రెండు లిక్కర్ తయారీకి సంబంధించిన స్పిరిట్ కంపెనీలకు కవితకు చాలా క్లియర్గా ఇన్ఛార్జ్షిప్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. దాంట్లో కవిత ఏడు వందల యాభై కోట్ల రూపాయల మనీ లాండరింగ్కి పాలుపడ్డదనేటటువంటి దాఖలాలు కూడా వినబడ్డాయి. తర్వాత కవితను మార్చి పదిహేనో తారీఖు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు, సిబిఐ అధికారులు కవిత వాళ్ళ ఇంటికి వచ్చి తనను అరెస్ట్ చేసి ఆ ఏకంగా ఆ రౌస్ అవెన్యూ కోర్టులో ఆమెను హాజరుపరిచిన పరిస్థితి. తర్వాత పద్నాలుగు రోజుల పాటు కవితకు జుడిషియల్ రిమాండ్ విధించారు. తర్వాత కవితకు జైల్లో పెట్టినటువంటి పద్నాలుగు రోజుల పాటు ఆ జుడిషియల్ రిమాండ్ అయిపోయిన తర్వాత ఆమెకి ఎంక్వైరీ కూడా ఇచ్చినారు. ఎంక్వైరీలో కవితను సుమారు పన్నెండు రోజుల పాటు ఎంక్వైరీ చేసిరు. ఆ పన్నెండు రోజులలో యాభై నుండి అరవై క్వశ్చన్స్ అడిగే ప్రయత్నం చేసిరు. కవిత ఆ అరవై క్వశ్చన్స్ కు ధీటైనటువంటి సమాధానం చెప్పిన పరిస్థితి. తర్వాత కోర్టులో కవిత అనేక విధాలుగా చట్టాలను, న్యాయస్థానాలను గౌరవించకుండా అక్కడ జడ్జి చెప్పినప్పటికీ కూడా జడ్జి మాటలను కూడా లెక్క చేయకుండా కవిత ఇష్టం ఉన్నట్టు వ్యవహరించిన ఆ పనితీరును కూడా చాలా క్లియర్గా చూసినాం. అంటే కవిత మా నాయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు పది సంవత్సరాలు, నేను ఎమ్మెల్సీగా ఉన్నా, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, మేము ఏం చేసినా నడుస్తుంది అనేటటువంటి ఆలోచనతో, అధికార అహంకారంతో కవిత ఇష్టం ఉన్నట్టు అవినీతికి పాల్పడ్డది. సుమారు ఏడు వందల కోట్ల రూపాయల ల్యాబింగ్కి పాల్పడ్డది కవిత. వంద కోట్ల రూపాయలు ఎలాంటి ఎట్లా సంపాదించిందో అసలు ఆ అంశం లేకుండా ఏ విధంగా వంద కోట్ల రూపాయలు వచ్చిందో తెలియకుండా కవిత ఇష్టం ఉన్నట్టుగా వంద కోట్లు గోవాకి సంబంధించిన ఎన్నికలలో ఆమ్ ఆద్మీ పార్టీకి గిఫ్ట్ ఇచ్చింది అనేటటువంటి కోణాలు కూడా వినబడ్డాయి. తర్వాత కవిత బయటికి రావడానికి మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. మా కొడుకుకు ఆరోగ్యం బాగాలేదు, మా కొడుకు ఇబ్బంది పడతా ఉన్నాడు, మా కొడుకు డిప్రెషన్ గురైతా ఉన్నాడు అని చెప్పి కవిత చెప్పినప్పటికీ కూడా కవితకు బెయిల్ అయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అయితే కవిత దగ్గరికి కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించినటువంటి అనేక వ్యక్తులు పోయిరు. కవిత వాళ్ళ అమ్మ పోయింది, హరీష్ రావు పోయిండు, కేటీ రామారావు పోయిండు, కవిత వాళ్ళ కొడుకులు పోయిరు, తర్వాత కవిత వాళ్ళ పిఆర్ఓ, అట్లనే చాలా మంది బీఆర్ఎస్కి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఆ ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేత, వీళ్ళందరూ పోయి కూడా కవితతో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆఖరికి పాడి కౌశిక్ రెడ్డి కూడా పోయి కవితతో మాట్లాడిండు. వీళ్ళందరూ మాట్లాడారు, కానీ కేసీఆర్ మాత్రం కవిత దగ్గరికి పోనటువంటి దాఖలాలు మనం చూసినాం. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్గాలలో ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి, కవిత బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది, ఎందుకంటే కవితను మళ్ళీ విచారణ చేయడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే కవిత ఉన్నట్టల్లో ఒకటే ఆప్షన్ కవితకు, ఎందుకంటే సుమారు కవిత వంద రోజులు అవుతున్నా కూడా బయటికి రానటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఆమెదే కీలక పాత్ర. మొత్తం ఢిల్లీకి సంబంధించిన వ్యవహారంలో ఆ లిక్కర్ పాలసీని రూపొందించిందే కవిత అనేటటువంటి ఆ చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితులలో ఓవైపు కవితకు సంబంధించిన బెయిల్ అంశం తెరపైకి వచ్చినప్పుడు కోర్టులో ఈడీ సిబిఐ అధికారులు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వద్దు, బెయిల్ ఇస్తే కవిత బయటికి పోయి అక్కడ సాక్ష్యాధారాలను తారుమారు చేసే అవకాశం ఉంటుంది, ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని బెదిరించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. సో ఆమెకు బెయిల్ ఇవ్వద్దంటూ కూడా క్లియర్గా కోర్టుకు ఓవైపు ఏజెన్సీస్ ఈడీ కానివ్వండి, సిబిఐ కానివ్వండి చాలా క్లియర్గా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. కవితకు సంబంధించిన జనరల్ బెయిల్ పిటిషన్ కూడా రెండు సార్లు కొట్టేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. ఇదే అంశానికి సంబంధించిన విషయంలో ఓవైపు కేటీ రామారావు, మరోవైపు హరీష్ రావు ఇద్దరిని కూడా అలర్ట్ చేసి కేసీఆర్ సారు కవితను ఏది అక్కడికి ఢిల్లీకి సారీ కవిత దగ్గరికి పోయి వాళ్ళు మాట్లాడి తర్వాత కవితను బయటికి తీసుకురావడానికి లాబింగ్ చేస్తా ఉన్నారు అనేటటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున అదే అంశం చర్చాంశకంగా మారినటువంటి సిచ్యువేషన్. అంటే కవితను బయటికి తీసుకురావడానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టినా పర్లేదు, పన్నెండు వందల కోట్లు పోయినా పర్లేదు, మనకు కవిత బయటికి రావాలి. ఎందుకంటే వంద రోజుల నుండి కవిత జైల్లో మగ్గుతా ఉంది. ఇన్ని రోజులు హ్యాపీగా ఉన్నటువంటి కవిత, ఇన్ని రోజులు సంతోషంగా ఉన్నటువంటి కవిత ఇప్పుడు సడన్ గా ఆమె లోపల జైల్లో మగ్గుతున్నటువంటి సిచ్యువేషన్లో ఇంత మనకు ఇంత పేరుంది, ఇంత బలం ఉంది, ఇన్ని డబ్బులు ఉన్నాయి, రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాం, మనకేం తక్కువ, మన బిడ్డ వంద రోజులు జైల్లో ఎందుకు ఉండాలనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ ఎంత ఖర్చు అయినా మంచిదే, వెయ్యి కోట్లన్నా మంచిదే, నా బిడ్డ నా దగ్గర ఉండాలంటూ కూడా చాలా క్లియర్గా కేటీ రామారావుని హరీష్ రావుని ఇద్దరిని కూడా ఢిల్లీకి పంపించి లాబింగ్ చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారట. మా చెల్లెను బయటికి పంపించండి, ఎందుకంటే మీకు ఎంత కావాలని ఇస్తాం, ఏం చేయాలన్నా చేస్తాం, మీకు ఎంత హెల్ప్ చేయాలంటే అంత హెల్ప్ మేము ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో చేస్తాం. బీజేపీని బలంగా చేద్దామా లేకపోతే బీజేపీ మనం ఇద్దరం కలిసి ముందుకెళ్దామా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం, మేము ఏ ఏం చేయాలన్నా కూడా సిద్ధంగా ఉన్నాం అనేటటువంటి అంశాన్ని ఇక్కడ కేటీ రామారావు హరీష్ రావు ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తున్నారట. అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు ఒప్పుకునేటటువంటి పరిస్థితులలో లేరు. ఎందుకంటే ముఖ్యమంత్రి బిడ్డైనా సరే తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే అనేటటువంటి కోణంలో భారతీయ జనతా పార్టీ కనబడుతున్నటువంటి పరిస్థితి. వంద కోట్లైనా సరే, వెయ్యి కోట్లైనా సరే, పన్నెండు వందల కోట్లైనా సరే కవితను బయటికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎంత ఖర్చు అయినా పర్లేదు, పెద్ద లాయర్ని మాట్లాడండి, కవిత ఖచ్చితంగా బయటికి రావాలంటూ కూడా కేసీఆర్ క్లియర్ కట్గా ఇటు కేటీ రామారావుని హరీష్ రావుని ఒక ఇన్స్ట్రక్షన్ జారీ చేసిన అనేటటువంటి సమాచారం వస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు ఓవైపు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు, ఎమ్మెల్యేలు పన్నెండు మంది ఇప్పుడు కాంగ్రెస్లో జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారు అనేటటువంటి సమాచారం వస్తున్నది. అంటే పార్టీ మొత్తం డిగ్రేడ్ అవుతా ఉంది, పార్టీ మొత్తం పడిపోతున్నటువంటి దశలో పార్టీని బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. కానీ పార్టీని పక్కన పెట్టి ఇప్పుడు చెల్లె కోసము ఇటు మరదల కోసం ఇద్దరు కూడా ఇటు బావబామరుదులు ఇద్దరు ఢిల్లీలో ఇప్పుడు లాబింగ్ చేస్తా ఉన్నారు అనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తా ఉన్నారట. కవితను బయటికి తీసుకురావడానికి నానా రకాలుగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారనే చర్చ వినబడుతున్నది. మోదీ అపాయింట్మెంట్ కోసం కేటీ రామారావు ట్రై చేసినట, ఇటు హరీష్ రావు కూడా ట్రై చేసిన అనేటటువంటి సమాచారం వస్తూ ఉన్నది. కానీ అపాయింట్మెంట్ దొరకట్లేదు. ఓ రెండు మూడు సార్లు పిఎంఓకి సంబంధించిన ఆఫీస్కి కూడా ఇన్ఫార్మ్ చేసినారట, మేము తెలంగాణ నుండి వచ్చినాము, నా పేరు కేటీ రామారావు, మా నాయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పది సంవత్సరాలు మేము కీలకంగా అక్కడ పాత్ర పోషించినాము, నేను వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిలో ఉన్నా, మా చెల్లె జైల్లో ఉంది, ఒకసారి సార్తో మాట్లాడాలి, రాష్ట్రానికి సంబంధించిన అంశంలో కూడా మాట్లాడాలంటూ కూడా కేటీఆర్ అక్కడ అడిగినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్కు అపాయింట్మెంట్ దొరికే పరిస్థితులలో లేరు. అంటే షెడ్యూల్ కూడా మోదీకి ప్రధానమంత్రికి సంబంధించిన ఫిక్స్ అవుతుంది కాబట్టి కేటీఆర్కు షెడ్యూల్ ఇచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. తర్వాత అమిత్ షాకు సంబంధించిన అపాయింట్మెంట్ కోసం కూడా ట్రై చేసినారట, కానీ అమిత్ షాకు సంబంధించిన అపాయింట్మెంట్ కూడా దొరికేటటువంటి పరిస్థితి లేదు. తర్వాత జేపీ నడ్డాకి సంబంధించిన అపాయింట్మెంట్ కోసం కూడా ట్రై చేసారు, కానీ జేపీ నడ్డా కూడా కలిచేటటువంటి పరిస్థితి లేదు. తరుణ్ చుగ్కు సంబంధించిన అపాయింట్మెంట్ కోసం కూడా ట్రై చేసినట్టు, కానీ తరుణ్ చుగ్కు సంబంధించిన అపాయింట్మెంట్ దొరకట్లేదు. యోగి ఆదిత్యనాథ్ అపాయింట్మెంట్ కోసం ట్రై చేసిన యోగి ఆదిత్యనాథ్ అసలు వీళ్ళని దగ్గరికి రానిచ్చేటటువంటి సిచ్యువేషన్లో కూడా లేదు అనే సమాచారం వస్తున్నది. అంటే మీరు చూడండి, కవితక్క సారా దందా చేసింది, కవితక్క మహిళల గాజులు వలిగేటటువంటి దందా చేసింది, ఇంత పెద్ద దందా చేసినటువంటి కవితక్క శిక్ష అనుభవించాలి కదా అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నటువంటి అంశం. కానీ లేదు లేదు, ఇంత పలుకుబడి ఉన్నది, ఇంత పెద్ద పార్టీ మనది, ఇంత పెద్ద కీలకంగా మనం పోరాటం చేస్తాము, మనం పది సంవత్సరాల అధికారంలో ఉన్నాము, మనం మన బిడ్డను మనం బయటికి తీసుకురాలేమా అనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా కొంత నడుస్తున్నటువంటి అంశం. ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్లేదు కవితను బయటికి తీసుకురావాలనేటటువంటి ఆలోచనలో కేసీఆర్, అట్లనే కేసీఆర్ కుటుంబ సభ్యులు, ఓవైపు కేటీ రామారావు, హరీష్ రావు, అట్లనే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు ఉన్నట్టుగా క్లియర్గా కొంత సోషల్ మీడియాలో చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి.